Hi, welcome to our channel. ఇప్పుడే నేను న్యూస్ చూస్తుంటే దేశంలో అతిపెద్ద సంచలనమైనటువంటి కేసు గురించి అయితే ఇప్పుడే నేను తెలుసుకున్నాను. ఆటల్ సింఘానియా అనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ టెకీ ఆత్మహత్య ఉరి వేసుకుని చనిపోయాడు. దేశంలో ఎందుకు ఇంత సంచలనంగా మారిందంటే దానికి కారణం భార్య పెట్టే వేధింపులు తట్టుకోలేక. మరి అదేవిధంగా అసలు ఈ ఆటల్ సింఘానియా బ్యాక్గ్రౌండ్ ఏంటనే విషయం తెలుసుకుందాం. ఆటల్ సింఘానియా అనే వ్యక్తి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. రెండు వేల పంతొమ్మిదిలో నిఖితా సింఘానియాని మ్యారేజ్ అయితే చేసుకున్నాడు. వాళ్ళిద్దరికీ ఒక బాబు కూడా ఉన్నాడు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఇద్దరికి క్లాషెస్ రావడం వల్ల ఇద్దరు విడిపోయారు. బాబుని తీసుకుని అమ్మ ఆమె అయితే వెళ్ళిపోయింది. దాని తర్వాత నాకు నెలకింత శాలరీ పంపించాలి అని కేసెస్ అయితే పెట్టడం జరిగింది. ఒకసారి కోటి రూపాయలు కావాలి, ఇంకోసారి మూడు కోట్ల రూపాయలు కావాలనేటువంటి మెంటల్ ప్రెషర్ని ఆటల్ సింఘానియా మీద అయితే వేశారు. కేసెస్ కూడా నమోదయ్యాయి ఆయన మీద. కేసెస్ కూడా నమోదైన తర్వాత మెంటల్ టార్చర్ తట్టుకోలేక ఆత్మహత్య అయితే చేసుకున్నాడు. చేసుకునేటప్పుడు దాదాపుగా ఎనభై గంటల వీడియోని సారీ ఎనభై నిమిషాల వీడియోని అయితే రికార్డు చేసి తన ట్విట్టర్ ఖాతాలో ఎక్స్లో పెట్టడం జరిగింది. దాంట్లో క్లియర్గా ఏం చెప్పాడంటే, ఫాల్స్ స్టేట్మెంట్స్ అంటే ఫాల్స్ కేసెస్ తీసుకొని రాద్ధాంతం చేసి ఒక మెంటల్ ప్రెషర్ని క్రియేట్ చేశారని, మరి అందుకే అతను ఆత్మహత్య చేసుకున్నాను అని ట్విట్టర్లో పెట్టడం జరిగింది. అదే విషయాన్ని దానికి జత చేస్తూ ఎలాన్ మస్క్ గారికి మరియు ట్రంప్ గారికి కూడా పెట్టడం జరిగింది. మరి దేశంలో అతి సంచలనమైనటువంటి ఇటువంటి కేసు ఇప్పటివరకు అయితే రాలేదు. భర్త వే భర్తను భార్య వేధింపు పెట్టే సన్ సన్నివేశాలు ఇప్పటివరకు మనం చూడాల. భర్త భార్యని మీద పెడతారు, కానీ సెక్షువల్ కేసు కూడా ఆయన మీద ఫైల్ చేశారు, మర్డర్ అటెంప్ట్ కూడా ఫైల్ చేశారు ఇంతకుముందు ఆమె కేసు పెట్టింది కాబట్టి.
దాని మీద తన తమ్ముడైనటువంటి చనిపోయిన తర్వాత బికాష్ కుమార్ సింఘానియా కేసు పెట్టి ఫైల్ చేసి ఫైల్ చేయించి పోలీసుల చేత నిన్న అయితే భార్య నిఖిత సింఘానియాని గురుగ్రామంలో అయితే పట్టుకున్నారు పోలీసులు, అరెస్ట్ చేశారు. మరి అదేవిధంగా ఎవరైతే ఉన్నారో ఈ ఈ అతను పాల్పడడానికి, ఆత్మహత్య పాల్పడడానికి ఎవరెవరైతే మెంటల్ ప్రెజర్ చేశారో వాళ్ళందరి మీద కూడా కేసులు ఫైల్ చేసి వారిని అరెస్ట్ చేసే దిశగా అయితే వెళ్తున్నారు పోలీసులు. మరి అదేవిధంగా అటుల్ తండ్రి అటుల్ తండ్రి కూడా తన కొడుక్కి న్యాయం జరిగే వరకు తన అస్థికలని గంగానదిలో కలపనని చెప్పేశాడు. మరి అతుల్కు న్యాయం జరగాలని, మరి కేసును సరిగా జరగాలని మనం కోరుకుందాం. మరిన్ని కొత్త విషయాల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.